ఇక్కడ చూడండి, మునగ చెట్టుకు పాకింది బీర చెట్టు. అక్కడ కూడా ఎంత మంచి కాసినాయి చూసిండ్రా. అవి తెంపాలి ఇప్పుడు. అవి పెద్దగా ఉన్న బీరకాయలన్నీ తెంపిన, ఇంకా ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి కదా అని వదిలేసిన. ఇవి తొందరగా పెరుగుతాయి మళ్ళీ. ఇక అవి తెంపినాం కదా. ఇటు సైడు నేను ఇందాక చూపించింది అటు సైడు, ఇటు సైడ్ కూడా ఉన్నాయి కొన్ని పిందెలు. మళ్ళా కొత్త చిగుర్లు వస్తున్నాయి చూడండి. హలో అండి, నమస్తే, welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగాను కదా, ఏ చెట్టు కొమ్మలు ఆకులైనా కాల్చకూడదు అనేది ఒకటి ఉందట, అది ఏంటిది అని. దానికి ఆన్సర్ ఎవరు చేయలేదండి. నేను ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నా. ఏ చెట్టు కొమ్మలైనా ఆకులైనా కాల్చకూడదు అంటే అరటి చెట్టు కొమ్మలైనా ఆకులైనా కాల్చొద్దట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. భారతదేశ జాతీయ పండు ఏంటిది అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో దీని యొక్క ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ మంచిగా ఉన్నాయి కదా. ఇక్కడ స్టార్ ఫ్రూట్స్ చిన్ననే ఉన్నాయి కానీ కనిపిస్తున్నాయా, ఇట్లా కలర్ వచ్చినాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ క్యారెట్ విత్తనాలు రెడీ అయిపోయినాయి. ఇంత ఎండల్లో సీతాఫలాలు, ఇంత వేడిలో చూడండి. ఇక్కడ చూడండి సపోటా. ఇక్కడ ఇది ఇలాచీ మొక్క, ఇవి మొగ్గలు. అంతకుముందు ఒకసారి పూలు పూసినాయి కానీ రాలిపోయినాయి, ఏమి ఇలాచీ ఏం కాయలేదు. ఇక్కడ మళ్ళీ బీర మొక్కలు పెట్టిన, కొంచెం పాలకూర, బీర మొక్కలు. ఇప్పుడు అవి అయిపోయేసరికి ఇవి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు కాస్తున్నాయి కదా చెట్లు. ఇక్కడ కూడా సీతాఫలాలు చూడండి.
ఇక్కడ కూడా అన్నీ మళ్ళీ విత్తనాలు పెట్టేసుకున్నా. ఈ బీర చెట్లు అన్నీ పెద్ద బీరనే కాదు, ఇట్లా గుత్తి బీర కూడా ఉన్నాయి ఇలా. ఇక్కడ మందారాలు, ఇక్కడ అరటి పళ్ళు కొంచెం కలర్ వచ్చినట్టు అనిపిస్తున్నాయి. ఇంకా కొద్ది రోజులు కావాలనుకుంటా కానీ కొంచెం ఎల్లోయిష్గా అయినాయి అట్లా అనిపిస్తుంది. ఇక్కడ మళ్ళీ పపాయ స్టార్ట్ అయినాయి. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి సపోటా చూడండి. ఇక్కడ చూడండి బీరకాయలు, ఈ మునగ చెట్టుకు పారింది. అవి మళ్ళీ బీరకాయలు వచ్చినాయండి. ఇవి ఎంత మంచి అయినాయి. ఇది ఇంత లావు ఉన్నా కూడా లోపల మెత్తనే ఉంది. ఇంకా గింజలు ఏం తయారు అవ్వట్లేదు ఇంత పెద్దగా ఉన్నా కూడా. ఇవన్నీ చిన్న చిన్న పిందెలు వచ్చినాయి. మళ్ళీ ఇటు హార్వెస్ట్ చేస్తూనే ఉన్నా మళ్ళీ వస్తూనే ఉన్నాయి. బీరకాయలు మంచిగా వస్తున్నాయి. ఇక్కడ ఒకటి, ఇవన్నీ హార్వెస్ట్ చేస్తే ఇవి తెంపేసినాం అనుకోండి, ఇవి మళ్ళీ పెద్దగా అవుతాయి. ఇక్కడ ఒకటి ఉంది చూసిందా, ఇది విత్తనం కోసం వదిలేసిన, అది విత్తనం కోసం వదిలేసిన. ఇది కోత వస్తే ఏంది తెంపుతుంది, అది అంతా చుంచేస్తుంది అనేసి లోపల ఆకుల మధ్యలో పెట్టేసిన. కానీ కోత వస్తే అది ఏం చేస్తుందో చూడాలి. దాన్ని కనబడకుండా పెట్టేసిన. కానీ ఇవి హార్వెస్ట్ చేస్తా, ఇవి మంచి అయినాయి. ఇక్కడ ఒక వంకాయ వచ్చింది. కళ్యమాకు మంచిగా వస్తుందండి. ఇప్పుడు కొమ్మలు ఇట్లా కొమ్మలు ఈర్చినాం అనుకోండి మంచిగా వస్తాయి. ఇక్కడ ఇది ఉంది చూడండి, ఇది సోంపు చెట్టు. ఇక్కడ గులాబీలు చూడండి ఎంత మంచి వచ్చింది చూడండి. చిన్నగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఇట్లా ఎక్కువ మొగ్గలు వస్తున్నాయి వీటికి. ఇక్కడ వంకాయ, ఇక్కడ ఒక బెండకాయ ఉంది, ఒక దాలిమ్మకాయ అయినట్టుంది. అయ్యో ఇది చేతికి వచ్చేసింది. కోతి వచ్చినప్పుడు ఏంటంటే ఇది చుంచినట్టుంది. నేను ఇటు సైడ్ చూస్తే బాగుంది అనుకున్నా, ఇటు సైడ్ చూడండి ఎట్లుందో. ఇదంతా కోతి పని. ఇక్కడ ఒకటి ఉంది కానీ ఇంకొంచెం కావాలి, ఇంక ఇవన్నీ కావాలి. ఇక్కడ వంకాయ తెంపేసుకున్నా. ఇక్కడ ఒక వంకాయ ఉంది.